అదృష్టం అనేది ఏ రూపంలో ఎవరిని ఎలా వరిస్తుందో ఎవ్వరం చెప్పలేం. అయితే అలాంటి సంఘటనలు జరిగినప్పుడు మాత్రం అందరూ ఆశ్చర్యానికి గురవుతారు. పల్నాడు జిల్లా కారంపూడిలో D V township bumper lucky draw కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. యాభై ఐదు లక్షల విలువైన హౌస్ ను సొంతం చేసుకునే సదావకాశం కల్పించారు DV టౌన్షిప్ ఓనర్ వెంకటేష్. ప్రతి ఒక్కరూ లక్కీ డ్రాలో పాల్గొని అదృష్టాన్ని పరీక్షించుకోవాలన్నారు. మొత్తం ఐదు వేల ఐదు వందల టోకెన్లుంటాయి. ఒక్కో టోకెన్ విలువ వెయ్యి రూపాయలు పెట్టామన్నారు DV టౌన్షిప్ ఓనర్ వెంకటేష్. విజేత నూట డెబ్బై ఎనిమిది గజాల యాభై ఐదు లక్షల రూపాయల విలువైన ఇంటిని సొంతం చేసుకోవాలన్నారు. లైవ్ లోనే డ్రా తీయడం జరుగుతుందన్నారు. లక్కీ డ్రాలో మొదటి ప్రైజ్ ఇచ్చిన వారికి ఇంటిని రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామన్నారు. రియల్ ఎస్టేట్ రంగాన్ని ప్రజలకు మరింత చేరువయ్యే విధంగా లక్కీ డ్రా విధానాన్ని ప్రవేశపెట్టామన్నారు DV టౌన్షిప్ ఓనర్ వెంకటేష్.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేష్. నేను DV టౌన్షిప్ ఓనర్ని. ఇప్పుడు రియల్ ఎస్టేట్ చాలా టైట్గా ఉంది కాబట్టి ఇప్పుడు ప్రజలందరూ కూడా యాభై ఐదు నుంచి అరవై లక్షలు పెట్టి అంటే హౌసెస్ కానీ అపార్ట్మెంట్స్ కానీ కొనే పరిస్థితిలో లేరు. ప్రత్యామ్నాయంగా ఆలోచించింది ఏంటి అంటే, ఇప్పుడు ప్రజలందరికీ అనుకూలంగా అందుబాటులో లక్కీ ద్వారా వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని నేను కోరుకుంటూ, నేనేంటంటే వెయ్యి రూపాయలకే హౌస్ అని చెప్పి కాన్సెప్ట్ పెట్టాను. ఇది ఎందుకు పెట్టాను అంటే, ఎవరైతే ఇల్లు కొనలేకుండా ఉన్నారో యాభై ఐదు నుంచి అరవై లక్షలు పెట్టి, అలాంటి వాళ్ళకి ఎవరో ఒకరికి ఈ అవకాశం దొరికే అవకాశం ఉంది కాబట్టిగా వాళ్ళందరికీ ఎవరో అంటే వాళ్ళందరికీ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి, వినియోగించుకుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇది వెయ్యి రూపాయలే కాబట్టిగా పెద్దగా ఎవ్వరికి కూడా ఎటువంటి ఇబ్బంది కానీ వేరే బాధాకరమైన విషయం కాదు కాబట్టిగా అందరికీ హ్యాపీగా ఉండే ఒక విషయం. ఎవరికైనా సరే ఇప్పుడు ఐదు వేల ఐదు వందల మంది కడుతుంటే దాంట్లో ఎవరో ఒకరికి తగిలినా వీళ్ళందరూ కూడా సంతోషిస్తారు, మనలో ఎవరో ఒకరికి దొరికింది కదా ఈ హౌస్ అని చెప్పి. ఈ సంతోషం ఆ ఎవరికైతే వచ్చిందో వాళ్ళకైతే లైఫ్ లాంగ్ చెప్పుకోలేనటువంటి పెద్ద సంతోషకరమైన ఒక విషయం. ఇది పక్కనే ఒక రామాలయము, ఆంజనేయ స్వామి ఉన్నారు. ఎవరైతే వాళ్ళకి వస్తుందో వాళ్ళు ఆ దేవుడి సన్నిధిలో ఉన్నారు కాబట్టి, ఉంటారు కాబట్టి నిత్యం ఆ దేవుడి భక్తితో కలిగి వాళ్ళు కూడా ఎప్పుడు సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉంటారు. అది కాకుండా ఈ వెంచర్లో ప్రత్యేకత ఏంటంటే, ఊరికంటే కూడా ఇది ఒక నాలుగైదు నాలుగు అడుగుల హైట్ ఉంటుంది. గాలి వాతావరణం అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఈ వెంచర్ పల్నాడు జిల్లా కారంపూడి మండలంలో ఉంది. బస్టాండ్కి అతి సమీపంలో ఉన్న ఈ వెంచర్ నూట డెబ్బై ఎనిమిది గజాల్లో ఈ హౌస్ కట్టడం జరిగింది. పదిహేను వందల ఎస్ఎఫ్టి. దీనికి ఐదు వేల ఐదు వందల టికెట్లు మాత్రమే తీయబడుతుంది. దాంట్లో ఒక్కరికి ఎవరో ఒకరికి లక్కీ విన్నర్ వస్తారు. వాళ్ళు ఎవరనేది మీ అదృష్టాన్ని మీరు పరీక్షించుకోండి. మీరే కావచ్చు, ఇంకొకరే కావచ్చు, మీ ఫ్రెండే కావచ్చు, ఎవరికైనా సరే ఈ అవకాశం దొరికే ఉంది కాబట్టి తప్పకుండా దీనిలో పార్టిసిపేట్ చేసి అదృష్టవంతులు మీరే కావచ్చు. దీన్ని విజయం చేయండి.